నమస్తే. ఈ మధ్య దేశానికి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. మామూలు సమస్య కాదు కాదు దేశానికి. మన తెలుగు మీడియాలో ప్రముఖంగా వివిధ ఛానల్లో తెలకపల్లి రవి గారు అని ఒక మేధావి వస్తుంటాడు డిబేట్లలోకి. వారు చెప్పిన మాట ఇది. ఇప్పుడు దేశానికి వచ్చిన అతిపెద్ద సమస్య ఏంది అని అంటే, బీహార్లో కొన్ని లక్షలాది ఓట్లను ఎలక్షన్ కమిషన్ తొలగించడం. ఓటరు లిస్టు సవరణలో భాగంగా కొన్ని లక్షలాది ఓట్లను తొలగించాలని ఈసీ తీసుకున్న నిర్ణయము అది దేశానికి వచ్చిన పెద్ద సమస్య అని ఈయన గారు తెలుగు మీడియాల ఛానళ్లలో కూర్చొని చెప్తున్నాడు. సరే, మరి పెద్ద సమస్య వచ్చి పడింది ప్రజలందరికీ. బీహార్లో లక్షలాది మంది ఓట్లు తీసేస్తున్నారు అన్నదానికి ఈసీ ఏం సమాధానం ఇస్తుంది అంటే, చనిపోయిన వాళ్ళు ఎన్ని లక్షలో చెప్తుంది, ఇంతమంది చనిపోయారు, ఆ షిఫ్ట్ అయిన వాళ్ళు ఎన్ని లక్షల మంది, డబల్ ఉన్న వాళ్ళు ఎన్ని లక్షల మంది, రెండు చోట్ల ఉన్న వాళ్ళు ఎన్ని లక్షల మంది అని ఆ డాటా అంతా కూడా ఈసీ బహిర్గతం చేసింది. మరి ఇందులో దేశానికి వచ్చిన సమస్య ఏంది అంటే, సమస్య ఏంటంటే ఈ కాంగ్రెస్ అండ్ కంపే కోకి ఈ ప్రతిపక్షాలకి విదేశీ అక్రమ చొరబాటుదారులు, బంగ్లాదేశీలు, రోహింగ్యాలు, వీళ్ళ ఓట్లు కూడా తొలగించబడ్డాయి. అది ఇక్కడ వీళ్ళకు వచ్చిన అసలు సమస్య. దానికోసమే పార్లమెంటు లోపట బయట ఓ తీవ్రమైన పోరాటాలు, ఇప్పుడు వీధి పోరాటాలు కూడా ప్రారంభమవుతాయి. బహుశా తెలంగాణలో కూడా అన్ని మండలాల్లో కూడా కార్యక్రమాలు చేస్తారేమో. బీహార్లో అక్రమంగా బంగ్లాదేశీల ఓట్లు తొలగించడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం అని చెప్పి. ఎక్కడ పోతున్నారా నాయన మీరు? మీరేంది, మీ పార్టీలు ఏంది, మీ సిద్ధాంతాలు ఏంది? అసలు అన్నం తింటున్నారా అసలు మీరు? మీకు ఏమైనా బుద్ధి ఏమైనా పనిచేస్తున్నదా మీకు? విదేశీయులు మన ఓటర్ లిస్టులో ఉంటే అది ఎలక్షన్ కమిషన్ తొలగిస్తే దానికి మీరు ఉద్యమాలు చేయడం ఏంది? ఎవడు అడిగే అడిగేటో లేకనా మీకు? ఈ మధ్యనే ఒక నటి పట్టుబడ్డది. ఆమె అమ్మగారు రెండు వేల ఇరవై మూడులో ఆమె వీసా అయిపోయింది. ఇరవై మూడులో ఆమె ఇక్కడ వచ్చి కొన్ని తెలుగు సినిమాలు కూడా సంతకం చేసిందంట. తర్వాత విషయాలు తెలుస్తున్నాయి, బెంగాలీ సినిమాలు తెలుగు సినిమాలు కూడా రెండో మూడో సైన్ చేసిందంట. ఆమె దగ్గర రెండు ఆధార్ కార్డులు ఉన్నాయి. బంగ్లాదేశ్ చెందిన నటి దగ్గర రెండు ఆధార్ కార్డులు ఉన్నాయి. ఒక అడ్రస్ తోటి ఒకటి, ఇంకో అడ్రస్ తోటి ఒకటి. ఇరవై రూపాయలకు ఆధార్ ఆధార్ తయారవుతుంది ఈ దేశంలో. ఒక నటి మోడలు బంగ్లాదేశ్ నుంచి వచ్చి వీసా అయిపోయినాక కూడా ఆమె ఇక్కడ ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకొని ఇక్కడ ప్రాపర్టీలు కొన్నది ఆమె. తనకు ఒక ప్రాపర్టీ విషయంలో వచ్చిన ఇబ్బంది వల్ల ఆమె పోలీస్ స్టేషన్కి పోతే అసలు విషయం బయటపడింది, ఉల్టా దొరికిపోయింది.
మరి వీళ్ళను ఆమె ఆమెకు ఓటు ఓట్లు ఓటర్ ఐడి కూడా ఉంది ఆమెకి. అంటే మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఈ దేశాన్ని? లక్షలాది కోట్లాది మంది విదేశీ పౌరులను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న హిందువులను ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? కాబట్టి ఈ ఉద్యమాలు క్షేత్రస్థాయిలో ఉద్యమాలు చేసే కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలి. పార్టీ ఏది చెప్తే అది గుడ్డిగా మీరు చేస్తే ప్రజలు పట్టుకొని తంతారు. అరే దేని మీద నువ్వు మాట్లాడుతున్నావు, నీకు ఏమైనా విషయం తెలుసా, నీకు నీకు మ్యాటర్ ఏమైనా అర్థమైందా అసలు అని. బీహార్లో ఒక ఐదు జిల్లాలు అరరియా, పూర్నియా, కిషన్ గంజ్, సీమాంచల్ అంటారు ఆ ప్రాంతాన్ని. ఆ సీమాంచల్ ప్రాంతంలో గత పదిహేను ఇరవై ఏళ్లలో మూడింతలు నాలుగింతలుగా ముస్లిం జనాభా పెరిగింది. ఓటర్ లిస్ట్లో ముస్లింల చేరికలు జరిగినాయి. దాన్ని గుర్తించింది ఈసీ, ఇన్ని లక్షల మంది ఎట్లా చేరుతున్నారని. ఒక అడ్రస్ మీద యావరేజ్గా యాభై ఓట్లు ఉన్నాయంట ఒక అడ్రస్ మీద ఈ జిల్లాల్లో, సీమాంచల్ జిల్లాల్లో. అది ఎట్లా సాధ్యమవుతుంది? ఒక అడ్రస్ తోటి యాభై ఓట్లు యాభై ఓట్లు ఎట్లా ఉంటాయి? కాబట్టి టీవీలో కూర్చొని మేము మాకు మేధావులు అన్న ట్యాగ్ ఉన్నదని చెప్పి దేశానికి అతిపెద్ద సమస్య వచ్చి పడింది, విదేశీయుల ఓట్లను తొలగిస్తున్నారు అని మాట్లాడితే రోడ్ల మీద తిరగనియరు. ఈ మేధావులు చూసి మాట్లాడాలి దేని మీద మాట్లాడుతున్నాం అనేది. జెన్యున్గా ఎవరికైనా మా భారత పౌరునికే ఓటు తొలగిస్తే దానికి ఒక ప్రొసీజర్ ఉన్నది, తొలగించిన ఓటుని మళ్ళీ ఎట్లా యాడ్ చేసుకోవాలనేది చేసుకోవచ్చు. దానికి మీరు ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎవరు ఓట్లయితే పోయినాయి అని అనుకుంటున్నారో భారత పౌరులై వాళ్ళ మళ్ళీ ప్రొసీజర్ ప్రకారం చేయించండి మీరు. అది పెట్టేసి ప్రాసెస్ని ఆపేయాలి, ఇతర రాష్ట్రాల్లో ఇది జరగొద్దు. ఇప్పుడు బీహార్లోనే ఇన్ని లక్షల మంది బయటపడ్డారు, రేపు బెంగాల్ పరిస్థితి ఏంది? కోట్లాది మంది బయటపడతారు బెంగాల్లో. హైదరాబాద్ పరిస్థితి ఏంది? హైదరాబాద్లో కూడా లక్షల మంది బయటపడతారు మరి విదేశీయులు, ఓటర్ లిస్టులో ఉన్న విదేశీయులు. కాబట్టి ప్రజలు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి, నిలదీయాలి ఇటువంటి కుహానా మేధావులను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.